Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ రామేశ్వరంలో ఉన్నాం కదా. ఈరోజు రామేశ్వరంలో ఉన్న లోకల్ ప్లేసెస్ అండ్ ధనుష్కోడి కూడా వెళ్దాము. నేను ఉన్న ఆటో అయితే పదిహేను వందలకైతే మాట్లాడాను వీళ్ళతో. మొత్తం మీ లోకల్ ప్లేసెస్ అన్ని తిప్పి చూపించడానికి, ధనుష్కోడి తీసుకెళ్ళి రావడానికి అండ్ రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయాలన్నమాట. మండపం రైల్వే స్టేషన్లో మనకు దూరంగా ఒక చిన్న ఐలాండ్ లా కనపడుతుంది కదా, అదే కోదండరామాలయము. ఫస్ట్ అయితే మనం అక్కడికే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ కనబడుతున్న సముద్రం అయితే బంగాళాఖాతం అన్నమాట. మనకి రామనాథ స్వామి ఆలయం బయటే ఈ ఆటోస్ అన్ని దొరుకుతుంటాయి. మనకి లోకల్ సైట్ సీయింగ్ కి సంబంధించిన ఆటోలన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
It's Thai Tunes on the track.
మనం చూస్తున్న ఆలయమే కోదండరామాలయము. రామేశ్వరంలో ముఖ్యంగా చూడాల్సిన ఆలయాలు ఈ కోదండరామాలయం ఒకటి. రామేశ్వరం నుంచి ఈ ఆలయం అయితే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం నిర్మించి ఒక వెయ్యి సంవత్సరాల పైన అవుతుందంట. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఇక్కడైతే పెద్ద పెను తుఫాన్ అయితే వచ్చిందంట. ధనుష్కోడి అయితే సర్వనాశనం అయిపోయింది ఆ తుఫానుకి. కానీ ఈ ఆలయం అయితే చెక్కు చెదరకుండా ఇలాగే ఉందంట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చరిత్ర ఏమిటంటే, రాముడు రావణాసురుని చంపిన తర్వాత విభీషణుడికి అయితే ఇక్కడ పట్టాభిషేకం చేశారంట. నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపలికి అయితే ఫోన్స్ అయితే అలో చేయట్లేదు లోపలికి. ఆలయం లోపల అయితే రామాయణం సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి, కొంచెం స్టోరీ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే ఏదో నాటు వైద్యం అయితే చేస్తున్నారు. అక్కడ ఏదో మంట పెట్టి ఏదో అమ్ముతున్నారు అన్నమాట. అక్కడ ఈ భయ్య అయితే కాలుకి ఏదో పాముతున్నాడు. ఇక్కడైతే కలబంద మొక్కలు ఏ ఆకులు అవన్నీ ఉన్నాయి. అవేంటో మనకైతే సరిగ్గా తెలియదు. చూద్దాం ఏం చేస్తారు వీళ్ళు. తెగ రుద్దేస్తున్నాడు, మరి తగ్గుతుందో లేదో తెలియదు. ఇదైతే మామూలుగా లేదు, ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది ఇక్కడ. అస్సలు ఖాళీ లేదు. రామేశ్వరం వచ్చిన ప్రతి ఒక్కరు ఈ కోదండరామాలయం అయితే వస్తారులా ఉంది. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇదంతా ఆటోలు పార్కింగ్ ప్లేస్ మాట. వాళ్ళందరూ పక్కన పెట్టుకున్నారు.
Yeah, yeah, yeah. Yeah, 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 yeah. They don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't want me laugh. They don't want me laugh. They look me down.
మనం చూస్తున్న సముద్రం అయితే హిందూ మహాసముద్రం అన్నమాట. అటు సైడ్ చూసుకుంటే ఇదేమో బంగాళాఖాతము. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది రెండు సముద్రాల మధ్య రోడ్డు అయితే. ఇక్కడ ఇసుక చూసుకుంటే కొంచెం మన సైడ్ ఇసుకలా ఉంది. ఇటు సైడ్ ఇసుక అంతా. ఇటు సైడ్ చూసుకుందాం ఈసారి అయితే. ఇటు సైడ్ ఇసుక ఏమో వైట్ కలర్ లో ఉంది. ఇక్కడ ఇసుక కూడా డిఫరెంట్ గా ఉంది. ఇటు సైడ్ వైట్ కలర్, అదేమో కొంచెం బ్రౌన్ కలర్. మనం చూస్తున్న ప్రదేశం అయితే ధనుష్కోడి. ఒకప్పుడు ఇక్కడ పెద్ద నగరమే ఉంది. మొత్తం నాశనం అయిపోయింది అన్నమాట. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన తుఫాన్ వల్ల మొత్తం అయితే సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడైతే ఇక టూరిస్టులు చూడడానికి అయితే మిగిలింది ఏం లేదు. ఈ రోడ్డు పక్కన చూసుకుని ఎక్కడ చూసినా షాపులే ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం సీ ఫుడ్ అయితే అమ్ముతున్నారు, చేపలని అవి ఇవి అమ్ముతున్నారు. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉంటున్నారు. ఇక్కడైతే జనం అయితే ఎవరు ఉండట్లేదంట. మనం ఇండియా లాస్ట్ ప్లేస్ కి అయితే వచ్చేసాము, ధనుష్కోటి వ్యూ పాయింట్ అన్నమాట. ఇక్కడతో ఇంకా ఇండియా భూభాగం అయితే ఎండ్ అయిపోయినట్టే. మనకు కనపడుతున్న సముద్రం అంతా బంగాళాఖాతము. అసలు అయితే మామూలుగా లేదు ఈ బంగాళాఖాతం అయితే, మంచి ఊపు మీద అయితే ఉంది. ఎండ కూడా గట్టిగానే ఉంది. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ సముద్రంలో లభించే గవ్వలని చెప్పులని చాలా అయితే అమ్ముతున్నారు. జనం అయితే చాలా వరకు గొడుగులు తెచ్చుకున్నారు ఈ ఎండకు భరించలేక. ఈ చలికాలంలో గొడుగులు తెచ్చుకున్నారు. ఒక పక్కన అయితే మామిడికాయ ముక్కలు, పుచ్చకాయ ముక్కలు అన్ని అమ్ముతున్నారు ఉప్పు కారాలు వేసి. ఇది తినే వాళ్ళకైతే మంచి టైం పాస్. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చూసుకొని తినాలి ఇవి. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఏమి ఉండవు, ఓన్లీ రోడ్డు సముద్రం తప్ప. మనం ఇటు సైడ్ బంగాళాఖాతం చూసాం కదా, ఇదేమో వ్యూ పాయింట్. ఇటు సైడ్ ఎదురుకుంటా మనం కొంచెం ముందుకెళ్తే హిందూ మహాసముద్రం అన్నమాట. బంగాళాఖాతం అయితే మంచి ఊపు మీద ఉంది, హిందూ సముద్రం అయితే కొంచెం ప్రశాంతంగా ఉంది. దానంత అయితే ఏం లేదు. కానీ ఇక్కడైతే చాలా వాటర్ అయితే చాలా ప్యూర్ గా ఉంది, బ్లూ కలర్ లో ఉంది వాటర్ వాటర్ అయితే. చేపలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే ఈ ప్లేస్ లో. ఇప్పుడంటే ఏమో కానీ ఒకప్పుడు కాశీయాత్ర పూర్తి అవ్వాలంటే కాశీ నుంచి వచ్చిన తర్వాత రామేశ్వరంలో అక్కడ పూజలు చేసి అక్కడ తర్వాత ఇక్కడ బంగాళాఖాతము, హిందూ మహాసముద్రం ఈ త్రివేణి సంగంలో స్నానం ఆచరిస్తేనే కానీ కాశీయాత్ర పూర్తయ్యేది కాదని అక్కడ నమ్మేవారంట జనం అయితే. ఇప్పుడైతే అలా అయితే ఎవరు చేయట్లేదు. ఇక్కడ ఒక స్తూపం అయితే ఉంది. మనం ఇటు సైడ్ ఒకసారి చూసుకుంటే తినంగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళామంటే శ్రీలంకతో వస్తుంది. ఒక పద్దెనిమిది మైళ్ళ దూరం అంతే ఇక్కడ నుంచి. శ్రీలంకకి పెద్ద డిస్టెన్స్ అయితే కాదు. జనం అయితే మామూలుగా లేరు. మధ్యాహ్నం ఇప్పుడు పన్నెండు అవుతుంది మాట. పన్నెండు గంటలు చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇక్కడైతే ఫొటోస్ కూడా తీస్తున్నారు వీళ్ళు, మనం కావాల్సి తీయించుకోవచ్చు. ఫోటోకి యాభై రూపాయలు అంట. ఈ ధనుష్కోడి వ్యూ పాయింట్ కి రావాలంటే ఈ టైమింగ్స్ కూడా ఉన్నాయి. మార్నింగ్ సిక్స్ కి అయితే ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ కల్లా క్లోజ్ చేస్తారు అనమాట. తర్వాత ఇక్కడికి వస్తానన్నా అలో చేయరు. మన వాళ్ళకి ఎక్కడ ప్లేస్ ఉన్నట్టుంది, గట్టు కూడా ఎక్కేసి ఫోటో తీసేసుకుంటున్నారు. కొంచెం ఉంటే స్తూపం ఎక్కేస్తారేమో.
ఇదైతే ఒకప్పుడు ధనుష్కోటి రైల్వే స్టేషన్ అంట. పంతొమ్మిది వందల అరవై నాలుగు ముందు వరకు తుఫాన్ వచ్చిందని చెప్పుకున్నాం కదా, తుఫాన్తో మొత్తం అన్ని నాశనం అయిపోయాయన్నమాట. ఇక్కడైతే స్వామివారి పాదాలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చాడు ఆటో వాడు. లోపల చూసుకుంటే ఇక్కడ పాదాలు ఉన్నాయి. ఇవన్నీ పెట్టిన పాదాల్లో ఉన్నాయి, నిజమైన రాముడి పాదాలు కాదు ఇవి. ఎందుకంటే పక్కన రైల్వే స్టేషన్ అయితే ఉండదు కదా. మీరు చూసుకుంటే ఈ రైల్వే స్టేషన్ మొత్తం మొత్తం శిథిలావస్థలో ఉంది. ఎప్పుడు పడిపోద్దో తెలియదు, ఆ రకంగా ఉంది. మనం ఎలా చూసుకుంటే చూడండి ఇంకా చాలా ఉన్నాయన్నమాట శిథిలావస్థలో ఉన్న భవనాలు. అప్పుడు వచ్చిన తుఫానుకైతే ఇదే నిదర్శనం అన్నమాట. ప్రకృతికి ఎంత పెద్దవాడైనా సరే తల వంచాలని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం.